అందరూ కూడా మట్టి గణపతిని ఉపయోగించండి, మన ఎన్వైర్న్మెంట్ని కాపాడండి, రాని జనరేషన్స్ని కాపాడండి అని నేను అందరికి కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంటే ఒక్కరోజే ఒక ఓవర్ నైట్ లోపలనే అందరూ కూడా చేయలేరు, రాను రాను తగ్గుతూ ఉన్నాయి. మనం అందరం కూడా చూస్తున్నాము. అంటే పీపుల్ లోపల అవేర్నెస్ వచ్చేసింది, ఆల్రెడీ వచ్చింది, వాడుతున్నాము. జిహెచ్ఎంసీ తరఫున లాస్ట్ టైం మేము 3 lakh మట్టి వినాయకులను పంచడం జరిగింది. అయితే ఈసారి మాత్రం మేము 5 lakhs పంచడం జరుగుతుందండి. సో ఎవ్రీబడి ప్లీజ్ యూస్ మట్టి గణేష్.
ఒక్కరు కూడా ప్రత్యేకంగా మేము రిక్వెస్ట్ చేసి ఇప్పుడు మేయర్ గారు కూడా చెప్పడం జరిగింది, మేము కూడా చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా కాలనీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మన ఇంట్లో పెట్టుకున్నా కూడా మట్టి గణపతి పెడతాం, గల్లీలలో పెట్టినా కూడా మట్టి గణపతి పెట్టేటట్టు ప్రయత్నం చేసి ఈ యొక్క పొల్యూషన్ లేకుండా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి మనం చేసుకుంటూ మరి అందరూ కూడా ప్రశాంతంగా ఈ యొక్క గణేష్ ఉత్సవాన్ని చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఈసారి దయచేసి మట్టి గణపతి మాత్రమే వాడండి. ఈ పర్యావరణ పరిరక్షణ అందరికీ కలెక్టివ్ బాధ్యత. Please please.